తెలివి భయాన్ని ఎలా ఓడిస్తుందో చెప్పే ఓ చక్కటి కథ ఇది. వాటి జీవితం ప్రశాంతంగానే ఉన్నా ఏదో ఒక కన్ను తమను గమనిస్తోందన్న అనుమానం ఉండేది. ఆ నక్క ఎప్పుడూ హాని చేయలేదు. కాని దాని చూపులు మాత్రం వాటికి అస్సలు నచ్చేవి కావు. అప్పుడే ఒక వేటగాడి రూపంలో పెద్ద ప్రమాదం వచ్చింది. కాని అతని దగ్గర ఉంది ఒక చిన్న వల మాత్రమే. అతను వాటిని పట్టుకోవడానికి ఒక సింపుల్ కాని తెలివైన ప్లాన్ వేశాడు. అంతే, ఆ శబ్దానికి బెదిరిపోయిన కుందేళ్లన్నీ నేరుగా వెళ్లి వలలో పడ్డాయి. వాటి అరుపులు విని అవి అనుమానించిన నక్కే అక్కడికి వచ్చింది. అదే వాటి చివరి ఆశ. ఇప్పుడు అసలు కథ మొదలైంది. మరి ఆ నక్క వాటికి సహాయం చేసిందా?
సహాయమడిగితే ఆ నక్క వాటిమీదికే దూకి భయపెట్టింది.
ఇక ప్రాణభయంతో కుందేళ్లన్నీ వలలో ఒకేవైపుకి తోసుకుంటూ వెళ్లాయి. వాటన్నిటి బలానికి ఆ చిన్న వల చిరిగిపోయి ఒక దారి ఏర్పడింది. బయటపడ్డాక అసలు ఏం జరిగిందో వాటికర్థమైంది. అప్పుడు అర్థమైంది, నక్క వాటిని భయపెట్టింది చంపడానికి కాదు, కాపాడడానికని. అప్పటిదాకా అనుమానించిన నక్కే వాటిని తెలివిగా కాపాడిందని అందరూ మెచ్చుకున్నారు. సో ఈ కథ చెప్పేదేంటంటే, ఆపదలో తెలివే అసలైన ఆయుధం. అందుకే అంటారు, బలంతో సాధించలేనిది కూడా ఒక్కోసారి తెలివితో సాధించవచ్చని.